హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Explore with Veda. Friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నానండి. సో గైస్, బేసిక్గా ఏంటంటే ఒక మంచి శారీ తీసుకున్నప్పుడు మనం దానికి సంబంధించిన మ్యాచింగ్ జ్యువెలరీ కానివ్వండి అండ్ బుటాస్ కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్గా ప్లాన్ చేస్తుంటాం. అయితే ఈరోజు కొంచెం వినూత్నంగా ఆలోచించాం అనమాట. సో జ్యువెలరీ కొనుక్కుందామండి. సో జ్యువెలరీ కొనుక్కుని దానికి సంబంధించిన శారీ కొంటే ఎలా ఉంటుంది చెప్పండి? ఏదో సినిమాలో క్లిప్ చూసినట్టుంది కదా మీకైతే. సో నిజమండి. సో అనంతపూర్లో ఉమా అల్టిమేట్ కలెక్షన్ మీకు తెలియదు, ఆల్మోస్ట్ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. వన్ ఇయర్ అవుతుంది అన్నట్టు. ఉమా అల్టిమేట్ ఛానల్ అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తూ అండ్ అలాగే అనంతపూర్లోని ఎం అండ్ ఆర్కే లో కాంప్లెక్స్ లో షాప్ అయితే పెట్టడం జరిగింది అన్నట్టు. ఇంకా అండ్ వీళ్ళ దగ్గర హోల్సేల్ ప్రైజెస్ లోని ఎందుకు ఎందుకు హోల్సేల్ ప్రైజెస్ అని ఎందుకు ప్రెస్ చేస్తున్నాను అనేది గుర్తుపెట్టుకొని ఉమా గారు చెప్తారు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో హోల్సేల్ ప్రైజెస్ లో ఎవ్రీథింగ్ సింగిల్ ఐటమ్ కూడా మనకు జ్యువెలరీ అనేది హోల్సేల్ ప్రైజెస్ లో లభిస్తుందండి. సో చిన్న చిన్న ఇయర్ రింగ్స్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్, చిన్న చిన్న యాక్సెస్ దగ్గర నుంచి అన్ని కూడా హోల్సేల్ ప్రైజెస్ లోనే లభిస్తాయి. అండ్ ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఒక సంవత్సరం షాప్ పెట్టి విజయవంతంగా ఒక సంవత్సరం పూర్తి చేసి పూర్తి చేసుకోబోతున్నారండి. ఈ మంత్ ట్వంటీ సెకండ్ అయితే వన్ ఇయర్ అవుతుంది, వన్ ఇయర్ యానివర్సరీ అయితే జరుపుకోబోతున్నాను. ఈ సందర్భంగా ఏంటంటే సో మీకైతే ఒక మంచి ఆఫర్ అయితే పెట్టడం జరిగిందండి. సో నా చేతిలో అయితే ఒక మంచి పట్టు చీర అయితే ఉంది. సో ఇది డీటెయిల్స్ అన్ని కూడా నేను వీడియోలో మాట్లాడుకుందాం. ఫస్ట్ ఉమా గారిని మాట్లాడిస్తాము, ఎలా ఉంది ఏంటి, యూట్యూబ్ ఛానల్ ఎలా నడుస్తుంది అన్ని తెలుసుకున్నాక కలెక్షన్ చూద్దాం రఫ్గా, అలాగే శారీస్ గురించి తెలుసుకుందాం. వీడియో లొకేషన్ చూద్దామండి ఒకసారి. సో అనంతపూర్లో మనకు ఓల్డ్ టౌన్ లో మీకు అందరికీ తెలుసు ఓల్డ్ నీలం థియేటర్ ఉంది కదా, దాని ఆపోజిట్ లో ఎం అండ్ ఆర్కే అని చెప్పేసి ఎం అండ్ ఎం అనమాట, ఆర్కేడ్ అని చెప్పేసి ఒక కాంప్లెక్స్ అయితే ఉంటుంది. కంప్లీట్ గా ఇక్కడ ఏంటంటే మనకు ఫస్ట్ ఫ్లోర్ లో ఉమా అల్టిమేట్ కలెక్షన్స్ అని చెప్పి షాప్ అయితే ఉంటుంది. ఎస్వి థియేటర్ కి స్టార్టింగ్ లో అనమాట, వెళ్ళే దారిలోనే వస్తుంది. జస్ట్ టర్న్ అవగానే తెలుస్తుంది, మీకు విజువల్ గా కూడా ఈజీగా ఉంటుంది రావడానికి అయితే. ఓకేనా, ఉమా గారిని మాట్లాడేస్తాం ఇప్పుడైతే. హలో అండి.
హలో మ్యామ్, ఎలా ఉన్నారు?
సో సూపర్ సూపర్, మీరైతే మంచి కూల్ గా ఉన్నారు. వన్ ఇయర్ అయితే ఏం చేంజ్ లేదు మీలో. సరే ఓకే. ఏంటి మేడం శారీస్ పెట్టారు, జ్యువెలరీ పెట్టారు, ఏంటి జ్యువెలరీ ఇవ్వబోతున్నారా, గిఫ్ట్ లేదు శారీస్ కొంటే జ్యువెలరీ ఇవ్వబోతున్నారా, ఏంటి అర్థం కావట్లేదు మాకు.
అంటే మగువలకి మెయిన్ ఏంటి అంటే జ్యువెలరీ అండ్ శారీస్, ఈ రెండు ఉంటేనే ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా మనము రెడీ అవ్వడానికి అంతే కదా.
సరే అంటే అంటే రెండు రెండు కళ్ళు ఉన్నట్లు
అందుకోసం అనేసి యాక్చువల్ గా అనంతపూర్లో మేము twenty second May twenty second last year shop అయితే ఓపెన్ చేసామన్నమాట.
షాప్ పెట్టారు. అవును,
ఈ మంత్ ట్వంటీ సెకండ్ కి మనకి వన్ ఇయర్ అయితే పూర్తవుతుందండి. పూర్తి అందుకనేసి ఏంటి అంటే ఆ, ఇంత స- మేము సక్సెస్ అవ్వడానికి కారణం మెయిన్ మా కస్టమర్స్.
కస్టమర్స్
వాళ్ళకంటూ నా తరపున ఒక చిన్న గిఫ్ట్ లాగా ప్లాన్ చేసాం అనమాట. ఫస్ట్ అనుకోవడం ఏంటి అంటే జ్యువెలరీని అనుకున్నాం, గివ్ అవే గిఫ్ట్. మా దగ్గర జ్యువెలరీ మేమే ఇవ్వడం ఎందుకు, ఆల్రెడీ మా దగ్గర పర్చేస్ చేస్తున్నారు కస్టమర్స్. అలా కాకుండా ఈసారి మా తరపున మా కస్టమర్స్ కి కానివ్వండి, సబ్స్క్రైబర్స్ కి పట్టు శారీస్ అనేది గివ్ అవే గిఫ్ట్స్ ప్లాన్ చేసాం.
పట్టు శారీస్ ఎన్ని శారీస్ అండి అంటే నాకు చాలా బాక్సెస్ కనిపిస్తున్నాయి.
పట్టు శారీస్ అవును, యాక్చువల్ గా టెన్ మెంబర్స్ కి మ్యామ్, టెన్ మెంబర్స్ కి మనకి ఏంటంటే ఓన్లీ ఆఫ్లైన్ కాదు, ఆఫ్లైన్ ఉంది, ఆన్లైన్ ఉంది.
ఆన్లైన్ కూడా.
మనకి ఆఫ్లైన్ లో ఎంత మంది మంచి రెస్పాన్స్ ఇస్తున్నారో ఆన్లైన్ లో కూడా అంతమంది కస్టమర్స్ ఉన్నారు అనమాట. నియర్లీ మనకి ఫార్టీ ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. డైలీ లైవ్ చేస్తాం, వీడియోస్ చేస్తాము. అందుకనేసి ఏంటి అంటే five give away gifts offline లో, అంటే ఎవరైతే షాప్ విజిట్ చేసి షాప్ లో పర్చేస్ చేస్తారో వాళ్ళకి ఫైవ్ శారీస్ అండి. అండ్ ఆన్లైన్ వాళ్ళకి ఫైవ్ శారీస్, టోటల్ గా ten give away gifts.
Ten so ఏదైనా కండిషన్స్ ఉన్నాయా, లైక్ ఇంత పర్చేస్ చేయాలి అలా ఏమైనా పెట్టారా?
మ్యామ్ ఆఫ్లైన్ లో అయితే minimum thousand rupees bill ma'am. Thousand rupees bill చేసిన ప్రతి ఒక్కరికి మన ఉమా అల్టిమేట్ కూపన్ అనేది ఇస్తాం అనమాట మన షాప్ పేరు మీద. వాళ్ళు ఆ కూపన్ లో వాళ్ళ నేమ్ అండ్ వాళ్ళ సెల్ నంబర్, వాళ్ళ అడ్రస్ మెన్షన్ చేసి ఒక బాక్స్ లాగా పెట్టేస్తాము, కూపన్ బాక్స్, అందులో వేయాలి. ట్వంటీ సెకండ్ ఆఫ్టర్నూన్ లైవ్ చేస్తాం. ఆ రోజు మీరే వచ్చి హాఫ్ లైన్ వాళ్ళకి పట్టు శారీస్ గివ్ అవే తీస్తారు.
సూపర్ సూపర్. ఆఫ్లైన్ వాళ్ళకి ఏమైనా టార్గెట్ ఉందా, లైక్ ఇంత పర్చేస్ చేయాలి?
ఏం thousand rupees, thousand rupees అంతే.
thousand offline కానీ ఆన్లైన్ కానీ thousand.
Online ఏంటి అంటే మేడం, ఆన్లైన్ లో ప్రతి ఒక్కరు పర్చేస్ చేసి ఉండరు. అంటే మనకి సబ్స్క్రైబర్స్ ఫార్టీ ఫైవ్ కే ఉంటారు, ప్రతి ఒక్కరు పర్చేస్ చేసి ఉండరు. బట్ అదొకటి ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి, లైక్ చేయాలి, షేర్ చేసి ఉండాలి.
ఓకే,
వాళ్ళ గ్రూప్ కానివ్వండి, వాళ్ళ స్టేటస్ లో షేర్ చేసేసి కింద కామెంట్ సెక్షన్ లో వాళ్ళ లైక్ నంబరు అండ్ వాళ్ళ కామెంట్ ఏంటి, మన జ్యువెలరీ గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది ఒక చిన్న కామెంట్ పెట్టారంటే ఫైవ్ వీడియోస్ కి నేను గివ్ అవే ర్యాండమ్ పిక్కర్ ద్వారా తీస్తాం అనమాట.
okay, names లాగా అందులో ర్యాండమ్గా తీసుకో.
ఆ ర్యాండమ్ ఏమో కింద కామెంట్ సెక్షన్ ఉంటుంది కదా, ఆల్రెడీ మనకి ఆన్లైన్ లో ఉంటుంది మేడం. కామెంట్ పిక్కర్ అనే ఒక యాప్ ఉంది, అది మనం మాన్యువల్ గా ఏం లేదు, అది click చేయగానే ఒక విన్నర్ ని పిక్ చేసుకుంటుంది.
Okay okay okay
and ఇంకొకటి ఏమంటే కనీసం మన దగ్గర ఒక ఆర్డర్ అయినా తీసుకొని ఉండాలి ప్రీవియస్, అంటే అది ఎంతదైనా పర్లేదు.
okay okay fine. So విన్నారు కదా అండి. సో ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలు పైన అంటే జ్యువెలరీ కానివ్వండి, ఇక్కడ ఉన్న ఏదైతే ఉన్నాయో యాక్సెసరీస్ తీసుకున్న వాళ్ళకి కూపన్ ఇవ్వబడుతుంది. ఫస్ట్ ఫైవ్ లక్కీ మెంబర్స్ కి కూడా పట్టు సారీస్ అయితే అందించబోతున్నామండి. అండ్ ఈ పట్టు సారీస్ కూడా మీకు ఏంటంటే ఇప్పుడే మీకు చూపించేస్తాం, వీడియోలోనే చూపించేస్తాము. సో దీని తర్వాత లైక్ అవన్నీ కూడా మీరు ఇప్పుడే చూసుకోవచ్చు, ఎలాంటి కలెక్షన్ ఇవ్వబోతున్నారు ఏంటి, మీరు వచ్చాక మళ్ళీ అలా ఇచ్చారు ఇలా ఇచ్చారు అనుకోకుండా సో మంచి కలెక్షన్ తీసుకొచ్చారు ఉమా గారు.
అన్ని చూపిస్తాం. ఆ చూ
సో చూపిస్తామండి. సో చూడాలనుకున్నట్టయితే లాస్ట్ స్కిప్ చేసిన వీడియో అయితే చూడండి, ఓకేనా? అండ్ ఉమా గారు మీరు రాగానే నాకు చెప్పారు మేడం హోల్సేల్ పెట్టేస్తాం అన్నీ కూడా అని చెప్పేసి.
అవునవును
ప్రీవియస్లీ రిటైల్ ఉండేవాళ్ళు, ఇప్పుడు హోల్సేల్ అంటే ఏంటి కాన్సెప్ట్ ఏంటండి ఇప్పుడు?
అవును ఏం లేదు మ్యామ్. ఇప్పుడు ఏంటంటే చాలా మంది మినిమం ఒక థౌజండ్ రూపీస్ పెడితే వన్ ఆర్ టూ ఐటమ్స్ తీసుకోగలుగుతున్నారు ప్రీవియస్ మనం రీటైల్ పెట్టినప్పుడు.
ఓకే.
బట్ ఏంటి అంటే సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు అండ్ మన కస్టమర్స్ ఏంటి అంటే ఉమా అల్టిమేట్ కలెక్షన్స్ కి వెళ్తే బెస్ట్ కలెక్షన్ దొరుకుతుంది. అది కూడా ప్రతి ఒక్కరు కూడా ఏమంటారు పెట్టుకోగలిగిన ప్రైస్ లో.
అండ్ ఇంకొకటి ట్రెండీ కలెక్షన్ మెయింటైన్ చేస్తారు.
ట్రెండింగే ఉంటుంది మొత్తం కూడా. మనకి ఎలా ఉంటుందంటే మేడం, ఈ రోజు దొరికే కలెక్షన్ రేపు ఉండదు, రేపు దొరికే కలెక్షన్ మళ్ళీ ఎల్లుండి ఉండదు అనమాట.
అవును.
ఎప్పటికప్పుడు హ్యాండ్ మేడ్ కానివ్వండి, రెడీమేడ్ కానీ ప్రతి ఒక్కటి కూడా మేము అప్డేటెడ్ లోనే ఉంటాము. అండ్ మెయిన్ ఏంటంటే ప్రతి ఒక్కరు మిడిల్ క్లాస్ దగ్గర నుంచి మనకి తెలిసిందే, ఆ జ్యువెలరీ ఇమిటేషన్ జ్యువెలరీ అనేసరికి ఏమంటారంటే అబ్బో మనం కొనగలమా అంటే మినిమం ఒక రెండు వేలు పెట్టుకుంటే తప్ప ఒక జ్యువెలరీ రాదు అన్న కాన్సెప్ట్ లో ఉంటారు.
సెట్ రాదని. అవును.
బట్ మన దగ్గర అలా కాదు, వన్ సిక్స్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది.
One sixty nine and అంటే హోల్సేల్ అంటే సింగిల్ పీస్ కూడా అన్నారు ఇందాక.
One sixty nine rupees. మీరు వన్ పీస్ కూడా తీసుకోండి బల్క్ గా. ఇప్పుడు ఏంటంటే మేము ఎక్కువగా ఏమైపోయిందంటే కస్టమర్స్ ఎంతమంది ఉంటున్నారో మా దగ్గర సేమ్ అదే స్టేజ్ లో రీసెల్లర్స్ అండ్ ఇంట్లో చిన్న చిన్న బిజినెసెస్ చేసుకుంటూ ఉంటారు. అంటే సపోజ్ శారీస్ ఉంటాయి లేదా బ్యూటీ పార్లర్ ఉంటుంది. ఒకే బిజినెస్ మీద ఇప్పుడున్న పరిస్థితిలో స్టాండ్ ఆన్ అవ్వడం చాలా కష్టం.
అవును అవును
అలాంటప్పుడు ఏంటి అంటే వాళ్ళకు కూడా హోల్సేల్ ప్రైస్ ఇప్పుడు వన్ సిక్స్టీ నైన్ మన దగ్గర తీసుకెళ్తే ఇంట్లో టూ ఫిఫ్టీ రూపీస్ తో వాళ్ళు సేల్ చేసుకోవచ్చు ఈజీగా అన్నమాట.
అవును. ఒక ఒక లైక్ ఒకే బిజినెస్ కాకుండా వచ్చిన కస్టమర్స్ జ్యువెలరీ కూడా చూస్తారు.
కాకుండా ఆ ఇప్పుడు బ్యూటీ పార్లర్కి వెళ్తాం మ్యామ్, మనం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఎలా అయినా కానీ చూస్తారు. ఇప్పుడు ఒకే బ్యూటీ పార్లర్ లో బ్యూటీషియన్ కూడా ఏంటంటే వాళ్ళని ఎలా మేకప్ చేయాలనేది చూపించడంతో పాటుగా జ్యువెలరీ గురించి కూడా వాళ్ళకి బ్యూటీషియన్స్ కి మంచి అవగాహన ఉంటుంది.
అవును.
అలాంటప్పుడు ఏంటంటే కొంతమంది బ్యూటీషియన్స్ మన దగ్గర జ్యువెలరీ కూడా తీసుకెళ్లి వాళ్ళు కూడా బిజినెస్ చేసుకుంటున్నారు.
బిజినెస్ చేస్తారు.
అండ్ మెయిన్ శారీస్ బిజినెస్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు మన దగ్గర. అలాగా తాడిపత్రి నుంచి వచ్చి తీసుకెళ్తారు, పాముల నుంచి వచ్చి తీసుకెళ్తారు, ఆ తీసుకెళ్తారు అనమాట.
చిన్న చిన్న ఫ్యాన్సీ ఐటమ్స్ మెయింటైన్ చేసేవాళ్ళు తీసుకెళ్తారు.
తీసుకెళ్ళి అలా చేసుకుంటారు. అలా ఒక సైడ్ చూసుకోవచ్చు. అండ్ మెయిన్ కస్టమర్స్ ఒక థౌజండ్ రూపీస్ పెట్టి ఒకే సెట్ కొనాలి అనుకునే కన్నా one sixty nine, one seventy nine wholesale prices లో ఈజీగా థౌజండ్ రూపీస్ పెట్టి మా దగ్గర ఎయిట్ టు టెన్ ఐటమ్స్ తీసుకెళ్ళిపోవచ్చు.
Oh my God.
అది కూడా ప్రీమియం క్వాలిటీ అండి. అంటే కొంతమంది అనుకోవచ్చు ఇంత తక్కువ రేటుకి ఇస్తున్నారు, క్వాలిటీ ఎలా ఉండొచ్చు. ఫస్ట్ ఒక చిన్న ఐటమ్ తీసుకోండి, ఆ చూ చూసి కొంతమందికి అది కూడా ఎలా ఉంటుంది అంటే చూడడం చూస్తారు, బట్ క్వాలిటీ అనేది కొంతమందికి అర్థం కాదు.
మీరు డైరెక్ట్గా వచ్చి చూడండి, చూసాక మీకు ఆటోమేటిక్గా తెలుస్తుంది.
వన్ సిక్స్టీ నైన్ రూపీస్ అనుకుంటే పెద్ద అమౌంట్ కాదండి ఇప్పుడున్న రోజుల్లో. ఒక చిన్న ఇయర్ రింగ్ తీసుకెళ్ళి ఒక త్రీ మంత్స్ యూజ్ చేయండి, ఆ తర్వాతే మిగతా కలెక్షన్ కొనుక్కోండి.
ఓకే, సరే, ఇక ఇయర్ రింగ్స్ స్టార్ట్ చేద్దామండి.
ఓకే,
సో ఇందాక హోల్సేల్ కాన్సెప్ట్ అర్థమైంది అనుకుంటున్నాను. సో రీసేల్ వాళ్ళకి కూడా ఎప్పుడు ఎనీ టైం welcome ఉంటుంది. So at the same time single గా లైక్ మనం లైక్ నేను అనుకోండి అలాంటి వాళ్ళ కస్టమర్ డైలీ సింగిల్ గా వచ్చే వాళ్ళు కానివ్వండి, మీరు కూడా మీరు ఇంట్లో కావాల్సిన థింగ్స్ కావాలనుకున్నట్లయితే ప్రతి ఐటమ్ కూడా హోల్సేల్ ఇవ్వబడుతుందండి. So one sixty rupees one sixty nine rupees నుంచి కూడా మనకు కలెక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. విత్ ఇయర్ రింగ్స్ దగ్గర నుంచి కొత్త కొత్త ఐటమ్స్ మీరు షాప్లోకి ఎప్పుడు వచ్చినా కలర్ఫుల్ గా అలా ఉంటాయండి. ఆ ట్రెండింగ్ కలెక్షన్ గ్యాప్ ఉండదు.
అంటే ఎక్కడ గ్యాప్ ఉండదు మేడం, అది చూద్దామన్నా కూడా మా దగ్గర అలా ఉండదు అనమాట.
అండ్ డిజైన్స్ కూడా ఎలా ఉంటాయంటే, అవును ఇప్పుడు ఇప్పుడు అప్పుడే వచ్చేసాయి ఇవి, ఎక్కడో చూసాం మేము, ఇప్పుడు అప్పుడే వచ్చేసాయి అనంతపూర్కి వెళ్ళినా అట్లు ఉంటుంది నాకైతే. సో చూడండి ఇవి ఎంత బాగున్నాయి. ఇవన్నీ హ్యాండ్ మీరు హ్యాండ్ మేడ్ కదండి.
ఇవన్నీ ఓన్ హ్యాండ్ మేడ్ మేడం. మనకి హ్యాండ్ మేడ్ సెక్షన్ కూడా సెపరేట్ గా ఉంది, నేను అది కూడా చూపిస్తాను మీకు. హ్యాండ్ మేడ్ సెక్షన్ కూడా ఒకసారి చూపిస్తాను.
ఉమ్, Super.
Okay, and first ear ring చూస్తారంటే ఇవన్నీ కూడా one sixty nine rupees ma'am. ఇలా మీరు ఈ డిజైన్ లో ఏది తీసుకున్నా కూడా వన్ సిక్స్టీ నైన్. ఈ ఈ two lines one sixty nine rupees
Oh my God, almost నా ఇయర్ రింగ్స్
ma'am. ఒక్కసారి
చూడండి, ఇది చూడండి,
ఇది యాక్చువల్ గా మ్యామ్ the gold, మాది ఇమిటేషన్.
ఈక్వల్ లుక్ సేమ్ ఉన్నాయి.
ఓకే, అవును మ్యామ్, అదే గోల్డ్ కూడా ఇప్పుడు ఎవరు వేర్ చేయలేకపోతున్నారు అనమాట.
ఇప్పుడున్న పరిస్థితుల్లో సెవెంటీ థౌసండ్ ఉందండి, కొనలేమండి ఇప్పుడు.
ఓకే, ఇవన్నీ one sixty nine, one seventy nine, mostly ఈ షీట్లు అన్ని one sixty nine to one fifty nine అలా ఉంటాయి అన్నమాట.
ఓకే
అండ్ మెయిన్ గా ఈ బుట్టాస్ అండి, ఇప్పటికి నేను ఒక thousand to two thousand pieces sale చేసింది.
okay
Two hundred and thirty nine rupees, two thirty nine challenging price ma'am.
two thirty nine rupees.
అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే మనం ఓన్లీ అనంతపూర్లో కంపేర్ చేసుకోకండి, ఆల్ ఓవర్ యూట్యూబ్స్ కానీ ఎక్కడన్నా కంపేర్ చేసుకోండి ఈ ప్రైస్ రాదు. అంటే two hundred and four fifty rupees to four ninety rupees sale చేస్తున్నారు ఇదే పీస్, ఇదే క్వాలిటీ.
Okay,
మనం two thirty nine wholesale price ఇస్తున్నాం.
అంటే రిమైనింగ్ ఏ వెబ్సైట్స్లో చూసుకున్నా రాదండి.
ఆ రాదు, అది కన్ఫర్మ్.
ఓకే ఓకే ఈ ఐటమ్ అంతా కూడా, ఈ బుటా ఐటమ్ అంతా కూడా ఎంత వస్తుంది approximate?
అంతే ma'am, two thirty nine, three one nine, ఇది వచ్చేసి త్రీ ఫార్టీ నైన్ అలా.
ఓకే ఓకే నెక్స్ట్ చూసామా? సో స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు, మీకు శారీస్ కూడా చూపించబోతున్నాను.
ఇంకెవన్నీ
వావ్, ఇదేంటది ఇది?
<laughs> పికాక్ ఇయర్ రింగ్స్ మ్యామ్, బాగా ట్రెండింగ్ అనమాట. Three thirty nine rupees.
Thirty nine ఉంది. ఓకే, ఈ కలర్ షేడ్ అవ్వడం కానండి, మీరు హోల్సేల్ ఇవ్వడం వల్ల ఏదైనా చేంజెస్ ఉంటాయా?
ఏమీ ఉండదు మ్యామ్, అలా ఉండదు. మెయిన్ ఏంటంటే మెయింటెనెన్స్ అనేది కొంచెం చూసుకోవాలి. అంటే హాట్ వాటర్ కానీ పర్ఫ్యూమ్స్ తగలకూడదు.
పర్ఫ్యూమ్స్.
మనం ఫంక్షన్ వేర్ కి బయటకు వెళ్ళినప్పుడు వేసుకొని రాగానే తీసి పెడితే ఎన్ని డేస్ అయినా కలర్ అనేది అలానే ఉంటుంది.
ఓకే, ఈ షీట్ ఉందా మొత్తం?
అంతే, three hundred to five hundred లోపే ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ కూడా లేదు, ఫోర్ హండ్రెడ్ లోపు వచ్చేస్తుంది మీకు. ఇంక ఇవన్నీ ఇవి వచ్చేసి బుటాస్ two fifty rupees only, Coimbatore polish. ఇవన్నీ టూ ఫిఫ్టీ, ఇవి కూడా టూ ఫిఫ్టీ, ఇది వచ్చేసి టూ ఎయిటీ నైన్ అలా.
ఓకే, సో ఇది వచ్చేసి కంప్లీట్గా మనకి
అండ్ మెయిన్ ఈ చాంద్బాల్ ఇయర్ రింగ్స్ ఆన్లైన్ లో బాగా ట్రెండింగ్ అండి. ఇవి యాక్చువల్ గా నార్మల్ గా మనం ఆన్లైన్ లో చూసుకుంటే త్రీ నైన్టీ ఫోర్ నైన్టీ ఉంటుంది. మన దగ్గర two hundred and thirty nine rupees only.
అసలు చాంబాలి పైన నాకు ఇంతకుముందు క్రేజ్ లేదండి.
వెనకాల స్క్రూ బ్యాక్ వస్తుంది.
మనం లాస్ట్ టైం లాస్ట్ టైం మనం చాంబాలి డిజైన్స్ చాలా చూపించాము.
అవును,
అప్పుడు మీ దాంట్లో చూసి చూసి వావ్ ఎంత చక్కగా ఉన్నాయని చెప్పేసి అప్పటి నుంచి నాకు కూడా పిచ్చి వచ్చేసింది చాంబాలి పైన. చాలా చక్కగా ఉన్నాయి అన్ని, కొంచెం బ్రాడ్ ఫేసెస్కి చాలా సూట్ అవుతాయి కూడా.
బాగుంటుంది మ్యామ్. చాలా కలెక్షన్ ఉంటుంది, ఎప్పటికప్పుడు స్టాక్ మూవ్ ఆన్ అవుతూనే ఉంటుంది అనమాట.
ఓకే, సో ఇవి వచ్చేసి జస్ట్ శాంపుల్స్ అయితే చూపిస్తున్నా, ఒకసారి వచ్చి చూడండి, విజిట్ అవ్వండి. అండ్ టైం కూడా మీకు వన్ వీకే ఉంటుంది. సో లైక్ మంచి అవకాశం యూటిలైజ్ చేసుకోండి. వెయ్యి రూపాయలు పర్చేస్ పైన మీకు చక్కగా ఇంత చక్కటి కలెక్షన్స్ తో పాటు లక్కీ డ్రాలో విన్ అయితే అందమైన పట్టు చీర కూడా గెలుపొందే అవకాశం అయితే ఉంటుంది. అప్పుడు మీరు చెప్పండి, వెయ్యి రూపాయలు ఇచ్చారనమాట హస్బెండ్ ఇంట్లో బిజినెస్ షాపింగ్ చేయమని, వెయ్యి రూపాయలకి ఇన్ని జ్యువెలరీ కొనుక్కున్నాను, ఇంత పట్టు చీర కూడా నాకు వచ్చేసింది అని చెప్పవచ్చు అనమాట ఇంట్లో హ్యాపీగా.
అండ్ ఈ ఇయర్ రింగ్స్ కూడా మ్యామ్ ఇప్పుడు యాక్చువల్ గా నిన్ననే వచ్చింది అనమాట stock. One ninety nine rupees, one ninety nine with screw back,
One ninety nine. Okay,
screw back తో వస్తుంది. ఫుల్ రన్నింగ్ అనమాట.
సో మ్యాచింగ్ ఎలా ప్లాన్
కలర్స్ ఉంటాయి మన దగ్గర.
మ్యాచింగ్ అలా ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇందాక నేను ఫ్లెక్సీ చూసాను, రెంటల్స్ రెంటల్ కూడా అవైలబిలిటీలో ఉంది.
అవును మ్యామ్, మ్యారేజెస్ కోసము ఇప్పుడు టెన్ థౌసండ్ ట్వెల్వ్ థౌసండ్ పెట్టి అంత హెవీ సెట్స్ తీసుకుంటారు. బట్ వన్ టైమే యూజ్ చేయగలుగుతారు, మళ్ళీ మళ్ళీ అంత హెవీ వేయలేరు. అలాంటప్పుడు చాలా మంది రెంటల్ కి ప్రిఫర్ చేస్తారు అనమాట. మన దగ్గర మంచి మంచి సెట్స్ టూ థౌసండ్ నుంచి పర్ డే స్టార్టింగ్ ఉంటుంది rental, full bridal sets.
Okay, super. So ఇది కూడా చూడండి, ఇలాంటి అవకాశం కూడా ఉంది మనకు ఉమా అల్టిమేట్ కలెక్షన్ యూటిలైజ్ చేసుకోండి. సో నెక్స్ట్ అయితే మేము చూస్తామండి. నాకైతే ఇక్కడికి వచ్చి
మీరు ఏది అడిగితే అది చూపిద్దాం.
అనమాట. సెట్స్ చూడండి, ఎంత పెద్ద పెద్ద ఎంత బ్రాడ్ ఉన్నాయో అన్ని, ఎంత డిఫరెంట్ ఉన్నాయి అన్ని కూడా. సూపర్ సూపర్. సో మొత్తం చూడండి సెట్స్ అన్ని కూడా.
సెట్స్ అన్ని కూడా మనకి థౌసండ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి ma'am. Thousand thousand rupees నుంచి లాంగ్ సెట్స్. షార్ట్ అయితే ఓన్లీ త్రీ ఎయిటీ నైన్ నుంచి starting, three eighty nine
starting price. Super. ఈ చోకర్స్ అంతా
చోకర్స్ అంతా కూడా మీకు ట్వెల్వ్ హండ్రెడ్, ఎయిట్ హండ్రెడ్ అలా ఉన్నాయి. ఏంటంటే అన్ని ఒక్కొక్కటి ప్రైస్ చెప్పాలంటే వన్ డే టైం పడుతుంది మేడం మన దగ్గర ఉన్న కలెక్షన్.
కూడా వాళ్ళకు లైక్ చూసే వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అవుతారు అనమాట.
అండ్ పెండెంట్స్ కూడా టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి ఉంటాయి.
సో ఇవి బాగా నచ్చాయండి నాకు, black collection చేయించారు మీరు.
Black beads, ఇది hand made ma'am. And main మన దగ్గర ఇంకొక స్పెషాలిటీ ఏంటి అంటే హ్యాండ్ మేడ్. అంటే కస్టమర్ టేస్ట్ కి తగ్గట్టుగా, కస్టమర్ రిక్వైర్మెంట్ ని బట్టి వాళ్ళు ఏదైనా ఒక పిక్ చూపించారంటే ఎగ్జాక్ట్ పిక్ కి తగ్గట్టుగా మేకింగ్ అనేది పాసిబుల్ మన దగ్గర.
అండ్ మ్యాచింగ్ కూడా ప్రిఫర్ చేస్తారు అనుకుంటా కదా దీంట్లో?
ఇప్పుడు యాక్చువల్ గా ఇవి వచ్చేసి మనకి ఇందులో ఫోర్ టు ఫైవ్ కలర్స్ ఉంటాయి. టూ నైన్టీ నైన్ రూపీస్ అండి, టూ నైన్టీ నైన్.
బ్లాక్ ఉందా?
ఇది టోటల్ గ్రీన్, ఇది మెరూన్ రెడ్ ఉంటుంది, ఎల్లో, నావీ బ్లూ, ఇలా చాలా కలర్స్ ఉంటాయి.
ఓకే
ఒకే డిజైన్ లో చాలా కలర్స్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి పెండెంట్ మాల అంతా four ninety rupees ma'am.
Four nine
Four ninety premium quality. మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, ఎయిట్ నైన్టీకి తక్కువ రాదు ఈ పీస్. అలా హ్యాండ్ మేడ్ లో చాలా డిజైన్స్ ఉంటాయి. అండ్ మేమే ఓన్ హ్యాండ్ మేడ్, అది కూడా చూపిస్తాను మీకు.
మీరే ప్రిపేర్ చేస్తున్నారు?
గోడౌన్ లో మనకి ఎలాగా మెటీరియల్ ఉంటుంది, ఎలా మేకింగ్ చేస్తామో కూడా చూపిస్తాం. ఇది వచ్చేసి ఒరిజినల్ స్వరోస్కి పర్ల్స్ తో చేసింది, ఫోర్ ఫార్టీ ఫైవ్.
ఓకే
ఇలా అన్ని కలెక్షన్స్ ఉంటాయి.
లైక్ అనంతపూర్లో చూడండి, మీరు హోల్ లైక్ మేకింగ్ మీరే చేస్తూ సేల్ కూడా ఇంత తక్కువ ప్రైజెస్ లో ఉంటే బాగా డెవలప్ అవుతుంది అనంతపూర్.
అవును.
సో హ్యాపీ అనమాట. లైక్ ఏంటంటే ఉమెన్స్ అందరూ కూడా ఇప్పుడు బయట వచ్చి ఎంటర్ప్రైజెస్ లో మారి బిజినెస్ చేసుకుంటున్నారు. రిమైనింగ్ ఉన్న వాళ్ళు కూడా మంచిగా తక్కువ బడ్జెట్ అందిస్తున్నారు.
అవును.
సో హ్యాపీ, వినడానికి బాగుంది.
యాక్చువల్ గా ప్రీవియస్ ఒక్కదాన్నే చేసేదాన్ని మ్యామ్. మీరు వచ్చినప్పటికి కూడా మన దగ్గర ఎంప్లాయీస్ లేరు. అప్పుడు నేను ఒక్కదాన్నే చేసుకునేదాన్ని. బట్ రాను రాను ఏమవుతుందంటే కస్టమర్ మేకింగ్ ఆర్డర్స్ పెరిగిపోయాయి.
పర్ డే అప్పట్లో వన్ ఆర్ టూ వస్తే గ్రేట్. అంటే నేను ఫస్ట్ స్టార్ట్ చేసినాను, బట్ మీ వీడియో చేసిన తర్వాత అండ్ వన్ అండ్ ఒకరి నుంచి ఒకరికి మౌత్ పబ్లిసిటీ బాగా పెరిగిపోతుంది. అండ్ ఒక కస్టమర్ మన దగ్గరకు వచ్చారంటే ఖచ్చితంగా ఒక పది మందికి రెఫర్ చేస్తారు. అంత మంచి ప్రైస్, అంత మంచి క్వాలిటీ ఉంటుంది.
అవును
అలా ఏమైపోయిందంటే per day twenty to thirty orders, అంటే ఓన్లీ ఆన్లైన్ కాదు, షాప్ లో మేకింగ్ కోసం వస్తున్నారు అనమాట. అది ఇంకా తట్టుకోలేక మేము నిజంగానే నాతో అవ్వలేదు అంత వర్క్.
అవును,
ఇప్పుడు ప్రెసెంట్ అయితే టూ మెంబర్స్ ఉన్నారు మేడం మేకింగ్ వర్కర్స్ కోసం సపరేట్ గా. ఇంకా ఎంప్లాయీస్ అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటాం, ఇంకా బెస్ట్ కలెక్షన్స్ ఇద్దాము షూర్ గా.
సూపర్ సూపర్. సో బ్లాక్ బీడ్స్ చూద్దామండి. బ్లాక్ బీడ్స్ నాకు చాలా బాగా అనిపిస్తుంది చూడడానికి.
ఓకే,
సో మన దగ్గర ఇలా ఎంత ఇలాంటి జ్యువెలరీస్ ఎన్ని ఉన్నా కూడా one eighty nine rupees.
చూపిస్తాను. ఇది వన్ ఎయిటీ నైన్ రూపీస్ నుంచి ఉన్నాయి ma'am.
Okay,
hand made మన దగ్గర వన్ ఎయిటీ నైన్ నుంచి స్టార్ట్ అవుతాయి.
చూడండి వన్ ఎయిటీ నైన్ రూపీస్ ఉంది. Simple one eighty nine rupees అంటే ఆల్మోస్ట్ ఒక బిర్యానీ కాస్ట్. సో హోల్సేల్ చూడండి, అన్ని కూడా హోల్సేల్ ప్రైస్ వీళ్ళే తయారు చేసి అమ్ముతున్నారండి. సో రియల్లీ సూపర్ కలెక్షన్ అయితే ఉంది. మీరు వచ్చి డెఫినెట్లీ చూడాల్సిందే. లాస్ట్ టైం మీరు షాప్ వచ్చి విజిట్ అయినట్లయితే నేను చెప్పే అవసరం లేదు ఎలా ఉన్నా ఏంటి ఉమా గారు అనేది. బట్ కొత్తగా చూసే వాళ్ళైతే డెఫినెట్లీ మీరు అనంతపూర్లో లోకల్లో నియర్ బై ఉన్న వాళ్ళు ఎవరైనా సరే విజిట్ అవ్వండి. లేకపోతే నాన్ లోకల్ వాళ్ళు కూడా ఆన్లైన్లో మీరు లైక్ కాంటాక్ట్ అవ్వచ్చు. స్క్రీన్ పైన ఉమా గారి నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తుంటాను. అలాగే Uma ultimate collection YouTube channel link description mention చేస్తాను, చూడండి ఒకసారి. సో నెక్స్ట్ బ్లాక్ బీడ్స్ అయితే వెళ్ళిపోదామండి. సో
అష్టలక్ష్మి పెండెంట్ తో మ్యామ్, ఇలా నక్షి ఫినిషింగ్, పైన త్రీ లైన్స్ వస్తుంది. Six ninety five rupees.
six ninety five rupees only.
ఇది ఆన్లైన్ లో మనకి market value thousand ninety rupees ma'am.
ఎందుకంటే పెండెంట్ కాస్ట్ మీ పెద్ద కాస్ట్ ఉంది ఆల్మోస్ట్.
ఉంటుంది. అవును
ఎందుకంటే ఎంత హెవీగా ఉంది చూడండి ఒకసారి. హెవీనే కాదు, మనం చూడంగానే కొన్ని క్వాలిటీస్ అనేది ఆ ఫినిషింగ్ అనేది క్లియర్గా తెలిసిపోతుంది అన్నమాట.
అవును.
ఇంకా
అంటే అనుకో కొన్ని ఏంటంటే చూడంగానే ఫినిషింగ్ నీట్గా ఉండదు, బట్ మన దగ్గర అలా కాదు. ప్రతిదీ కూడా నేను ఒక పీస్ శాంపుల్ తెప్పించుకొని ఆ క్వాలిటీ అండ్ ఫినిషింగ్ నచ్చితేనే మళ్ళీ బల్క్ గా తెప్పిస్తాం అనమాట. అలా కస్టమర్ కి వెళ్ళే వాళ్ళ హ్యాండ్కి వెళ్తే వాళ్ళు hundred to two hundred percent satisfy అవ్వాలి.
ఓకే. సో చూడండి డిఫరెంట్ డిఫరెంట్ పెండెంట్స్లో మనకు ఉన్నాయన్నట్లు.
Three ninety rupees.
ఇంకా సో మామూలుగా బేసిక్గా ఈ black beads starting price ఎంత అండి?
Long వచ్చేసి మనకు త్రీ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి.
Three hundred. Okay, short వచ్చేసి వన్ ఎయిటీ నైన్ రూపీస్ నుంచి.
షార్ట్ వన్ ఎయిటీ నైన్ నుంచి ఉంటాయి.
సో ఇంకా తాళి చైన్స్ కూడా ఉన్నాయండి. సో మనకి ఇందాక లాంగ్ చూసారు కదా black beads, three hundred rupees నుంచి స్టార్ట్ అవుతాయి. షార్ట్ వచ్చేటప్పటికి వన్ ఎయిటీ నైన్.
అండ్ ఇవి సిక్స్ మంత్స్ గ్యారంటీతో ఉంటాయి మ్యామ్.
ఇక తాళి చైన్స్ సిక్స్ మంత్స్ వారంటీ.
చాలా డిజైన్స్ ఉంటాయి మన దగ్గర.
అంటే మీరు ఇచ్చే క్వాలిటీకి ఏమవుతుందంటే ఒకవేళ కస్టమర్ వేసుకున్నా కూడా వాళ్ళు ఒక దొంగ కనపడితే గోల్డ్ అని లాక్కెళ్ళిపోతారండి.
<laughs>
రియల్ అలానే ఉన్నాయి, పెద్ద డిఫరెన్స్ అనిపించట్లేదు.
ఫినిషింగ్ చాలా బాగుంటుంది మేడం. మన దగ్గర ఫినిషింగ్ పరంగా ఎవ్వరు కస్టమర్ డిసప్పాయింట్ అవ్వరు, అంత మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తాం.
ఈ స్టార్టింగ్ ఇలా ఉంటాయి మనకి.
మనకి త్రీ ఫిఫ్టీ నుంచి ఉన్నాయి మ్యామ్. త్రీ ఫిఫ్టీ నుంచి ఉంటుంది. సిక్స్ మంత్స్ గ్యారంటీ ఇస్తాం ఇవైతే.
సో చూడండి ఒకసారి పెద్ద పెద్ద జ్యువెలరీస్. నాకు ఇది ఎంత బాగా నచ్చిందండి అసలు. ఇది ఎంత వస్తుంది?
అది త్రీ డి ప్యాటర్న్ మ్యామ్, జడు కుందన్ అంటారు అనమాట.
త్రీ
మనకి సేమ్ ప్యాటర్న్స్ అనేది గోల్డ్ లో ఉంటుంది, సేమ్ డిజైన్. ఆ డిజైన్ తో మనకి ఇమిటేషన్ లో ఇంప్లిమెంట్ చేశారు.
సో యాక్చువల్గా ఇది గోల్డ్ నేను మొన్న చూసానండి, సెవెన్ టు ఎయిట్ ల్యాక్స్ వరకు వచ్చింది. సో ఇది కూడా జడుకుందాం కదండి.
అవును మ్యామ్, జడు కుందన్ సెట్.
సో దీన్ని మనం విక్టోరియాలో మనకు బీట్స్ పెట్టి హైలైట్ చేశారు బ్యాక్ సైడ్.
ఎస్,
సో ఇలాంటి సెట్స్ చాలా అయితే ఉన్నాయండి. అండ్ ఇవే కాకుండా ఉమా గారు నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు? ఇంకా చాలా ఉన్నాయి మీ దగ్గర చూడడానికి.
వడ్డానం కలెక్షన్స్ ఉంటుంది, అరవంకీస్ ఉంటాయి. ఇక్కడ అంతా అరవంకీ సెక్షన్ అండి. ఇది మొత్తం అరవంకీస్ అన్నమాట. అండ్ టిక్కాస్ ఉంటాయి, జడబిళ్ళలు, చంపస్వరాలు.
ఓకే
ఒక పెళ్లి కూతురు వస్తే ఏమేం కావాలో అన్ని సెట్స్ మన దగ్గర దొరుకుతాయి మ్యామ్. అంటే పెళ్లి కూతురు అనే కాదు, పక్కన వాళ్ళకు కూడా ఇప్పుడు ప్రతి ఒక్కరు తీసుకుంటారు కదా. సింపుల్ సెట్స్ నుంచి హెవీ సెట్స్ వరకు అన్ని ఉంటాయి.
ఓకే. సో ఈ సెట్స్ అయితే ఆల్మోస్ట్ కిడ్స్ దగ్గర నుంచి మనం యూజ్ చేసుకోవచ్చు.
ఆ ఎవరైనా వేసుకోవచ్చు మ్యామ్. త్రీ ఎయిటీ నైన్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది ma'am.
త్రీ ఎయిట్ నైన్ నుంచి స్టార్టింగ్ ఉంది. సో ఈ హెవీ ఉన్నాయి కదండి మనకి ఇక్కడ, ఈ హెవీ కలెక్షన్ అయితే ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? ఇవంతా కూడా
Ma'am ear rings four ninety rupees నుంచి ఉన్నాయి మ్యామ్.
ఫోర్ నైన్.
ఇది ఏడీ స్టోన్స్ లో వస్తుంది madam, simple neck set, four seventy five rupees only.
Okay, four seventy five.
With back chain అనేది అటాచ్ చేసి ఇస్తాం. అండ్ లుక్ వైజ్ కూడా మీకు రియల్ గోల్డ్ లాగా ఉంటుంది అనమాట.
అసలు మీరు హ్యాండ్లో పెట్టుకోవడానికి నెక్ పెట్టుకుంటే అప్పుడు చాలా డిఫరెన్స్ ఉంది.
చాలా డిఫరెన్స్ తెలుస్తుంది.
అవును, ఎందుకంటే మనం డైరెక్ట్గా వీడియోలో అదే చెప్తున్నాము, ప్రతి ఏది కూడా వీడియోలో చూసి ఇదే అనుకోవద్దు. ఒకసారి చూడండి, ఏముంది జస్ట్ అలా విండో షాపింగ్ చేయండి, సో నచ్చితే హ్యాపీగా కొనుక్కోవచ్చు అన్నట్లు. ఇంకా సో నెక్స్ట్ ఈ సెట్స్ గురించి చెప్పండి.
ఇది five eighty nine rupees only ma'am.
Five eighty nine.
ఇది nine twenty five rupees only.
So almost thirteen హండ్రెడ్కి వచ్చేస్తుంది.
Thirteen hundred కి మనకి కాంబో వస్తుంది, థర్టీన్ టు ఫోర్టీన్ హండ్రెడ్ లో. Seven ninety rupees.
చాలా బాగున్నాయండి జరుగుతుందని.
ఇది పొటా స్టోన్ వస్తుంది ma'am, total పొటా stone twelve hundred rupees.
okay,
Actual గా మనం market value sixteen sixteen hundred above అలా ఉంటుంది అనమాట.
ఈ జడుకుందని ప్యాటర్న్ చాలా కాస్ట్లీ ఉంటుంది.
అవును మ్యామ్, పొటా స్టోన్ అనేది కొంచెం కాస్ట్, జడుకుందన్ కానీ పొటా స్టోన్ కొంచెం కాస్ట్ ఎక్కువ అనమాట. అండ్ మళ్ళీ బ్యాంగిల్ సెక్షన్, బ్యాంగిల్స్ లో కూడా నంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. అండ్ ఇవైతే full trending design, five twenty five rupees అండి.
Five twenty five.
Five twenty five two bangles.
Okay
ఇవి set of four bangles four sixty nine rupees only.
okay. So ఇవైతే bangle collection అండి.
Bangle
ఓకే, మనకు four hundred rupees four fifty నుంచి స్టార్ట్ అవుతుంది ఇక్కడ బ్యాంగిల్స్ స్టార్ట్ అవుతుంది.
త్రీ ఫిఫ్టీ నుంచి కూడా ఉన్నాయి మ్యామ్.
ఓకే, సో ఇవే కాదండి, ఇక్కడ మొత్తం చూసారు కదా, ఈ బాక్సెస్ లో అంతా కూడా కలెక్షన్స్ అంతా నింపేశారు అన్నట్లు. ఇంకా అయితే షాప్ లోకి వచ్చిన కస్టమర్ ఓపిక ఉండాలి అంతేనండి, మెయిన్ ఓపిక చూడాలి.
అంతే, వాళ్ళు ఏమేం కలెక్షన్ అనుకుంటున్నారో అంతకు రెట్టింపు మేము చూపిస్తాం ఓపిక్గా.
ఓకే,
అంటే కస్టమర్ ఒక ఒక్కొక్క కస్టమర్ ఒక మైండ్ సెట్ తో ఉంటారు. కొంతమంది కాన్ఫిడెంట్ గా సెలెక్ట్ చేసుకునే వాళ్ళు వస్తారు, కొంతమంది కన్ఫ్యూజన్ తో వస్తారు.
కన్ఫ్యూజ్ అవుతారు,
బట్ వాళ్ళకు టేస్ట్ కి తగ్గట్టుగా వాళ్ళు నచ్చే వరకు మేము సెలెక్షన్ లో కూడా హెల్ప్ చేస్తాము.
హెల్ప్ చేస్తారు.
అండ్ మెయిన్ గా వాళ్ళకి ఏమేం కావాలి అనేది ఓపిక్ గా చూపిస్తాం.
ఓకే, సూపర్ అండి. సో ముఖ్యంగా ఏంటంటే మనకి ఇక్కడ స్టాఫ్ కూడా మీరు ఈవెన్ ఇక్కడ స్టాఫ్ ఉన్న వాళ్ళంతా లేడీసే కాబట్టి చక్కగా మెయిన్ థింగ్ అదే కదా అండి, ఫ్రెండ్లీగా ఉంటేనే మనకి ఏదైనా కస్టమర్స్ కూడా మంచిగా ఉంటుంది.
అవును,
సో ఇప్పుడు ఫైనల్లీ అండి కలెక్షన్ అంతా చూసారు, చాలా రఫ్ గా రఫ్ గా చూపించేస్తాను. స్టార్టింగ్ ప్రైస్ ఎంత వస్తుంది, ఏంటి, ఎలాంటి ఐటమ్స్ మన దగ్గర ఉన్న వాళ్ళ కలెక్షన్ లో ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇవే కాదు, బాక్సెస్ లో కానీ స్టాక్ అయితే చాలా అయితే ఉంది. సో మన మధ్యలో కూడా ఇంకా మేకింగ్ ఎలా ఉంటుంది, వీళ్ళ ఫ్యాక్టరీ ఏంటి అని చెప్పేసి గోడ అంతా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. సో సో చాలా చాలా హ్యాపీ అండి. దగ్గర చెప్పినట్లే అనంతపూర్లో మన మేకింగ్ ఇక్కడే, అలాగే సేల్స్ కూడా ఇక్కడే. సో ఎందుకంటే కస్టమర్ కి చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అందుతుంది. అలాగే ఎప్పటికప్పుడు ట్రెండింగ్ కలెక్షన్ ఏదైతే ఉంటుందో అది మనం చక్కగా వేర్ చేసుకోగలము. మన పార్టీని కానీ మన అకేషన్ కానీ మనం మన అవుట్లుక్ అనేది చేంజ్ చేసుకోవడానికి చాలా హెల్ప్ అవుతుంది అన్నట్టు. ఇంకా సో ఇక ఫైనల్లీ ఉమ్మగా చెప్పినట్లే మన పట్టు శారీస్ అండి. పట్టు saris offline five members, online five members, lucky డ్రాలో ఎవరు విన్ అవుతారో చూడాలి మరి. సో శారీస్ చూపిస్తాం ఫస్ట్ అయితే. సో శారీస్ కూడా ఏంటంటే మనకు తెలుసు, ఈవిడ వచ్చి చాలా పర్టికులర్గా ఉంటారండి. నేను ఆల్మోస్ట్ త్రీ ఫోర్ టైమ్స్ మిమ్మల్ని కలిసాను లైక్ ఈ వీడియో ద్వారానే. ప్రతి ఐటమ్ లో ఏదైనా కానివ్వండి పర్టికులర్ గా ఉంటారు అన్నట్టు. ఇంకా శారీస్ కూడా ఏదో ఇస్తామండి ఇవ్వడం అలా కాకుండా మంచి శారీస్ తీసుకోవడం జరిగింది.
అలా ఉండదు మ్యామ్.
ఆ శారీస్ చూపిస్తారు, డెఫినెట్లీ you like it, చాలా బాగున్నాయి. సో గైస్ ఫైనల్లీ శారీస్ అన్నమాట చూపిస్తున్నాను. టెన్ శారీస్ అయితే ఉన్నాయండి. సో చూసారు కదా, ఇలాంటి బ్యూటిఫుల్ శారీస్ అయితే ఇవ్వబోతున్నారు వెయ్యి రూపాయలు పర్చేస్ చేసిన కస్టమర్ కి లక్కీ డ్రాలో విన్ అయిన వాళ్ళకండి. సో శారీస్ మొత్తం చూడండి. ఉమా గారు అయితే ఒకటి పెట్టేసుకున్నారు మేడం, మాట విన్ అయిన వాళ్ళకి
అదోనా మ్యామ్,
చూడండి ఎంత బాగున్నాయి శారీస్ అయితే, చాలా బాగున్నాయి. సో ఇమిటేషన్ పట్టు శారీస్ అన్నమాట ఇవన్నీ కూడా మనకు టిష్యూతో వస్తాయి అనమాట. ఫ్యాబ్రిక్ కూడా హెవీ టిష్యూ అయితే యూజ్ చేస్తారు. ఎందుకంటే నేను ఈ మధ్య కాలంలో ఈ మధ్య పట్టు శారీస్ లో అనుభవం వచ్చేసింది బాగా. సో మంచి శారీస్, అవును మంచి శారీస్ తీసుకోవడం జరిగింది.
బాగా వీడియోస్ చేస్తున్నారు కదా.
సో ఇక్కడ చూసుకుంటే చూడండి ఇవన్నీ కూడా అనమాట. కలర్ కాంబినేషన్స్ కూడా బెస్ట్ గా ఉన్నాయి. అండ్ బార్డర్స్ కానీ డిజైన్స్ కానీ ఎక్సలెంట్ గా అయితే ఉన్నాయండి. వెయ్యి రూపాయలు పర్చేస్ చేసిన ప్రతి వెయ్యి రూపాయలు పర్చేస్ చేయండి, లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయండి, విన్ అవ్వండి, చక్కగా పట్టు శారీస్ సొంతం చేసుకోండి. సో ఫైవ్ శారీస్ అయితే ఒకటి కాదు రెండు కాదు ఐదు మందికి అవకాశం అయితే ఉంది కాబట్టి చాలా వరకు
అవును, హాఫ్ లైన్ అండ్ హాఫ్ లైన్ లో వాళ్ళు ఆన్లైన్ లో కూడా మెసేజ్ చేసుకోవచ్చు మ్యామ్. అంటే హాఫ్ లైన్ లో ఒకటే పార్టిసిపేషన్ చేయాలనేది ఏం లేదు. వాళ్ళు వీడియోస్ చూసి కింద కామెంట్ లో పెడితే అక్కడే ఛాన్స్ ఉంటుంది.
అవును, మీరు ఎంత హింట్ ఇచ్చారండి మీరు. లైక్ ఎలా అంటే మీరు అవును కరెక్ట్ వాస్తవమే. యూట్యూబ్ ఛానల్లో వీడియో చూసి లింక్ పెట్టేసారు, లైక్ కామెంట్ సెక్షన్ మెన్షన్ చేశారంటే ఎవరైనా మీకు పిక్ చేయొచ్చు. లైక్ మీకు ఆఫ్లైన్ దొరకచ్చు, ఆన్లైన్ దొరకచ్చు, మాకు లక్కీ అవుతుంది అన్నట్టు ఇంకా.
ఆన్లైన్ లోనే ఎస్
ఓకేనా? చూసారు కదా శారీస్ అయితే ఇవేనండి. ఈ శారీస్ అయితే గిఫ్ట్ ఇవ్వబోతున్నాము. ఫైనల్లీ ఒక వన్ ఇయర్ కంప్లీట్ చేసుకున్నారనమాట. కంప్లీట్ చేసుకోబోతున్నారు, ఇంకా టెన్ డేస్ ఉంది ఇంకా.
పోతున్నాం. ఎస్,
సో ఈ సందర్భంగా మనకి గిఫ్ట్ పెట్టడం జరిగింది. అందరూ కూడా యూటిలైజ్ చేసుకోండి. వన్ వీక్ మాత్రమే ఉంటుంది. లైక్ మేము థర్టీన్ పోస్ట్ చేస్తున్నాం వీడియో. ట్వంటీ సెకండ్ యానివర్సరీ రోజున లైవ్ లో అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా ఆ రోజు కలుస్తాం అందరూ కూడా. సో మ్యాక్స్ టు మ్యాక్స్ మీరు రావడానికి ట్రై చేయండి ఇక్కడికి, లేకపోతే లైవ్ లోనే మీరు చూడొచ్చు అన్నట్లు. ఇంకా గైస్ ఇదన్నమాట ఇవాళ వీడియో ఉమా గారి దగ్గర నుంచి. మీకు నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేసి పది మంది షేర్ చేయండి. ఏంది ఏ వీడియో చేయినా చేయకపోయినా నేను మాట్లాడదు, బట్ ఇది మాత్రం పక్కా చేయండి. ఎందుకంటే సో మీ ద్వారా వాళ్ళు ఒకవేళ తెలుసుకొని వాళ్ళకి నచ్చితే కలెక్షన్ తీసుకెళ్ళి పట్టు సారీస్ వాళ్ళకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి. Thank you so much. మరి ఇంట్రెస్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. బాయ్ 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 అండి.
బాయ్.